అందరికీ నమస్కారం. ఇంత చక్కగా ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి మా పెద్దలు రవీంద్ర రెడ్డి గారికి అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఆయన అన్ని విధాలా భక్తిపరుడు. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఆ ఉమామహేశ్వర స్వామి కళ్యాణంతో పాటు మనందరిని కూడా పిలిచి అంగరంగ వైభవంగా ఆ రోజు ఇదే స్టేజ్ మీద మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ ఈరోజు ఈ లోక్సభ ఎలక్షన్లో ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టి మీరందరూ కూడా యుద్ధానికి తయారు కావాలి. ఒక మంచి నాయకుడు వచ్చిండు. మీ ప్రాంతంలో మొన్నే జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఒక సేవకుని ఎన్నుకుర్రు. మరి ఆ సేవకుని తోడుగా ఉండి ఢిల్లీ నుంచి కూడా నిధులు రావాలంటే మరి అట్లాంటి వ్యక్తి కావాలని మా అధిష్టానం, మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక యువ నాయకునికి, కష్టపడి పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే నాయకుడికి అలా చామల కిరణ్ అన్న గారికి ఎంపీగా ప్రకటించడం మనందరం కూడా నిజంగా ఆనందం వ్యక్తం చేయాల్సిన అవసరం. అలాంటి యువకుడు మన ప్రాంతానికి ఎంపీ అయితే కూడా ఎన్నో రకాల మన ప్రాంతం అభివృద్ధి అయింది. కాబట్టి ఇలా మనందరం కూడా కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ భువనగిరిలో ఎప్పుడో గెలిచింది, కానీ భారీ మెజార్టీ కోసమే మనందరం సన్నద్ధం కావాలి. మీరు గతం నుంచి చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకం. కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి సాధ్యం. మీకున్నటువంటి బంధువులకు, మీకున్నటువంటి స్నేహితులకు, ఈడ మనం ఒక బీసీ బిడ్డను గెలిపించుకున్నాం. మా బీసీ బిడ్డకు ఒక రేవంత్ రెడ్డికి కుడిభుజమైనటువంటి చామల కిరణ్ కుమార్ ఆయనను గెలిపిస్తే ఇద్దరు అన్నదమ్ముల లెక్క మన ప్రాంతానికి నిధులు తెస్తారని చెప్పి మీరు గ్రామ గ్రామాన మన బంధువులకు, మన చుట్టాలకు, మన ఫ్రెండ్స్కి చెప్పినట్టయితే ఇంకా భారీ మెజార్టీ ఇచ్చినట్టయితే. గత ఎప్పుడు ఎలక్షన్లో ఆలేరులో మీ అందరి ఆశలతోటి ఎవరికి రానంత మెజార్టీ మీ అందరి ఆశలతోటి ఇలా మీరు దీవిస్తే యాభై వేల మెజార్టీ వచ్చింది. మరి చిన్నోడికి నాకే యాభై వేల మెజార్టీ వచ్చిందంటే మరి అన్న పెద్దోడు రేవంత్ అన్న కూర్చోబెట్టి మెప్పించేటోడు, మనం నిధులు తెచ్చినోడు, ఇంకొక యాభై వేలు కలపాలా వద్దా? కలుపుదామా వద్దా? ఉమ్మడి నల్లగొండలో ఆలేరు నియోజకవర్గంలో లక్ష మెజార్టీ ఇచ్చిన పేరు తెచ్చుకుంటే రేవంత్ అన్న పక్కపొంటి అన్న కూర్చుంటాడు. మనకి ఎన్ని నిధులు కావాలన్నా రేపు ఎలక్షన్ల తర్వాత ఏ గ్రామంలో రేషన్ కావాలన్నా, ఏ గ్రామంలో పెన్షన్ కావాలన్నా, ఎవరికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా మనం కట్టించుకుంటాం. కాబట్టి మొన్న ఏదైతే మీరు నమ్మకంతో మీ బిడ్డకు ఓట్లేసినో అదే నమ్మకంతో ఇలా మన చామలను కూడా ఓట్లేసి గెలిపిస్తే ఆలేరును నిజంగా తిరగరాయాలి. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఆలేరు నెంబర్ వన్ తెచ్చుకుంటే మీరు మొన్న ఓటేసిన దానికి ఇప్పుడు మనం వేసేదానికి మనకు ఒక నమ్మకం, సార్థకత ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఒక ముప్పై రోజులు కష్టపడి ఇలా వేయడానికి అందరు రెడీ ఉన్నారు. బీఆర్ఎస్ ఖాళీ అయిపోయింది. ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఆలోచన చేస్తున్నారట, మనం గెలుస్తలేం రయ్యా, మళ్ళీ బీజేపీ పోదాం అంటున్నారట. మేము చెప్తున్నాం, అది దుకాణం ఖాళీ రయ్యా, ఈ దుకాణం ఇప్పుడే తెరిచినాం, మొన్ననే గేట్ తెరిచిరు, ఎలక్షన్ల వరకు ఉన్న ఎమ్మెల్యేలు అంతటికి వస్తారు, మరి లేట్ చేయకుండా మీరే ముందు రారంటే ఇవాళ వందల మంది వచ్చి జాయిన్ అయ్యారు. రేపటి నుంచి అదే జాతర ఉంది కాబట్టి మనం ఒక్క మాటగా మన సోదరులకు, మన బంధువులకు కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి అవుతుంది, కాంగ్రెస్ అంటే నమ్మకం అని చెప్పి మనం మనం భరోసా ఇస్తే ఖచ్చితంగా ఆలయంలో భారీ మెజార్టీ సాధ్యమవుతుంది, మనకు సాధించగలుగుతామని నమ్మకం ఉంది. మొన్న ఏదైతే మీరు ఏ నమ్మకంతో వేసిరో ఆ నమ్మకంగా మీ బిడ్డగా పనిచేయడానికి, నాకు పైనుంచి నిధులు రావడానికి నాకు పెద్దన్నగా తోడుంటాడు. కాబట్టి ఇద్దరం కష్టపడి పనిచేసి ఆలయాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని మాటిస్తూ ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి మా పెద్దలు రవీంద్రన్న గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.